పరిష్కరించాల్సిన ప్రశ్న: కోణం PQR విలువ ఎంత? ఈ ప్రశ్నను పరిష్కరించడానికి మనం త్రిభుజం యొక్క కోణాలను గురించి అర్థం చేసుకుందాం. త్రిభుజాల యొక్క తమాషా అయిన ఆట ఆడదాం. ఇది ఒక త్రిభుజం. మనం దాని మూడు కోణాలను కత్తిరించాము. మనం వాటిని కత్తిరించడం ద్వారా మూడు కోణాలను వేరు చేశాము. ఇప్పుడు మనం ఈ మూడు కోణాలను ఒకదానితో ఒకటి కలుపుదాము. వాటిని కలిపినప్పుడు మనకు ఒక సరళ రేఖ లభించింది మరియు సరళ రేఖతో పాటు మధ్యలో ఒక అర్ధవృత్తం ఉంది. సరళ రేఖ అంటే 180 డిగ్రీలు ఉండే సరళ కోణం. కాబట్టి మనం ఇక్కడ చూసింది ఏంటంటే, మనం త్రిభుజంలోని మూడు కోణాలను ఒకదానితో ఒకటి కలిపినప్పుడు వాటి మొత్తం 180 డిగ్రీలు వస్తుంది. దీని అర్థం త్రిభుజం యొక్క మూడు కోణాల మొత్తం ఎల్లప్పుడూ 180 డిగ్రీలు ఉంటుంది. మనం ఇప్పుడు కోణం PQR యొక్క విలువను కనుగొందాం పదండి. త్రిభుజం యొక్క కోణాల మొత్తం ఎల్లప్పుడూ 180 డిగ్రీలు అని మనకు తెలుసు. కాబట్టి 70 డిగ్రీలు ప్లస్ 60 డిగ్రీలు ప్లస్ కోణం PQR 180 డిగ్రీలకు సమానం. 70 ప్లస్ 60 130 డిగ్రీలు అవుతుంది. కాబట్టి 130 డిగ్రీలు ప్లస్ కోణం PQR 180 డిగ్రీలకు సమానం. అనగా మన కోణం PQR దేనికి సమానంగా ఉంటుంది? 180 డిగ్రీలు మైనస్ 130 డిగ్రీలు అనగా 50 డిగ్రీలు అవుతుంది. కాబట్టి మన కోణం PQR విలువ 50 డిగ్రీలు.
ఇప్పుడు మీరు వీడియోను పాజ్ చేసి ఇచ్చిన ప్రశ్నలను పరిష్కరించండి.